దేవుని కొరకు ఏదో చేయాలి అని ఒక తపనతో ప్రయాసపడుతున్న డానియల్ అయ్య గారికి, అమ్మగారికి, పెద్దమ్మ గారికి మచిలీపట్నాన్ని దున్నేస్తుంది. అమ్మాయికి కూడిన మీ అందరికీ వందనాలు. నా పేరు మృత్యుంజయుడు. నేను ఒక హైందవ కమ్మ కులంలో పుట్టాను. ఎందుకు ఆ పేరు పెట్టారు అంటే, మా వారసత్వ ప్రకారంగా ఫస్ట్ అమ్మాయి పుట్టడం, ఆ ఇంటి యజమానికి హార్ట్ అటాక్ వచ్చి చనిపోవటం, అది మా నాన్న వారసత్వం. మా నాన్నది గుంటూరు జిల్లా చెరుకుపల్లి దగ్గర గోడవల్లి, మా అమ్మగారిది కృష్ణా జిల్లా ఉయ్యూరు దగ్గర కాటూరు. వీళ్ళిద్దరూ మేనమామ మేనగోడలు వరుస అవుతారు. బీరకాయ పీసు, అసలు పీసు కాదు. పెళ్ళైన తర్వాత మా నాన్నగారు చెప్పిన మాట ఏంటంటే, చిన్నప్పుడే ఆస్తుల తగాదాల వలన మా నాయనమ్మని తాతయ్యని గడ్డివాము వేస్తూ ఉండగా పైనుండి కుమ్మరిచ్చేసి పెట్రోల్ పోసి తగలబెట్టేశారు. ఆ దినాల్లో ఉన్న దాన్ని బట్టి మా నాన్నగారికి ఒక అన్నయ్య, ఇద్దరు చెల్లెళ్ళు. వాళ్ళ బంధువులు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎకరం తీసుకుని మైనారిటీ తీరేంతవరకు వాళ్ళ దగ్గర ఉంచుకుని, తీరిన తర్వాత సంతకాలు పెట్టించుకుని తరిమేశారు. ఆడపిల్లల్ని తరమలేకపోయారు, కానీ మగపిల్లలు ఇద్దరిని తరిమేస్తే మా నాన్న అలా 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 తప్పించుకుని పెదకాకాని తోట అంటాం కదా, దానికి ముందు హోటల్ ప్రశాంతి, వాళ్ళు కొంచెం చుట్టమవుతారు, మేనమామ అవుతాడు. ఆయన దగ్గరికి వచ్చి అక్కడే ఉంటూ పెరుగుతున్న సమయాల్లో మా అమ్మగారు వాళ్ళకి కూతురు అవుతుంది, పిన్ని వరుస అవుతుంది. మా అమ్మకి వాళ్ళు పిన్ని అవుతారు, మా అమ్మ కూతురు అవుతుంది. వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మా నాన్నకి సంబంధం తెచ్చి పెళ్లి చేశారు. మా నాన్న చెప్పిన మాట ఏంటంటే, మీ వారసత్వం మంచిది కాదు, నా వారసత్వం మంచిది కాదు. విజయవాడలో రోడ్ల మీద వదిలేసిన పిల్లల్ని పెంచుకుందాము, కానీ ఏ దేవుడినైనా పూజించు, కానీ పిల్లలు మాత్రం కావాలని మాత్రం యేసయ్యకి ప్రార్థన చెయ్యొద్దు అన్నాడు. ఆ ఒక్క మాట విగ్రహారాధన చేస్తున్న మమ్మని పట్టుకుని రోజు ప్రార్థన చేయటం ప్రారంభించింది. ఏడుస్తున్న వాళ్ళ నెత్తి మీద చింతకాయలు పడతాయి అంటారా, తాటికాయలు. అలాగే ప్రార్థించిన కొన్ని నెలలకి గర్భం తెరవబడింది, పాపే పుట్టింది. పుట్టిన అమ్మాయి పుట్టినట్టుండగా మూడో నెలలో మా నాన్నకి గుండె జబ్బు వచ్చి చనిపోయాడని మా నాన్ని అంబులెన్స్లో కూడా ఎక్కించారు. ఎప్పుడైతే మక్క పుట్టిందో ఆ రోజు నుండి మమ్మ సంపూర్ణంగా నగలు, పూసలు, గాజులు మొత్తం తీసేసి ప్రభుకు సమర్పించుకుంది. ఇక వెంటనే ఆ సమయంలో మా నాన్నకి హార్ట్ అటాక్ రావటం, చలపతిరావు గారు హాస్పిటల్లో అడ్మిట్ చేయటం. ఒకరోజు పిలిచి అన్నారు, ఇప్పుడైతే ఇప్పుడు నేను వాక్యం చెప్తూ చెప్తే ఏమైనా వచ్చిందనుకోండి, ఐదు నిమిషాలు నన్ను యాంజియోగ్రామ్ చేస్తారు, బైపాస్ సర్జరీ కూడా పీకేస్తారు. ఆ రోజుల్లో ఆ ఫెసిలిటీస్ లేవు. పెట్టి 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 అన్నారు, ఇక అయిపోయాడు, తీసుకెళ్ళిపోండి అన్నారు.
పాస్టర్ గారు వాళ్ళు వస్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు, వెళ్తున్నారు. ఎన్ని దినాలు హాస్పిటల్లో ఉన్న అన్ని దినాలు ఉపవాసం ఉండి ప్రార్థించగా డాక్టర్ గారు వచ్చి ఒక రాత్రి కొట్టు కప్పేసి రేపు మార్నింగ్ ఐదుకి అంబులెన్స్ పిలిపిస్తాను, తీసుకెళ్ళిపోండి అన్నారు. ఆ రాత్రి నేను ఆరాధిస్తున్న దేవుడు, మీరు నమ్మిన దేవుడు ఆ గదిలోకి దిగి వచ్చాడు. స్తోత్రం చెప్తారా? వచ్చి పడుకున్న మా నాన్న ఇలా ముట్టి వెళ్ళిపోయాడు. తెల్లవారు డాక్టర్ వచ్చి, అమ్మా సామాన్లని సర్దేశావా, అంబులెన్స్ వచ్చింది, చాపలో చుట్టేసి ఎక్కించేద్దామంటే, లేదండి ఆయన బతికాడు, నా ఏసై బతికిచ్చాడు అని. నాడి పట్టుకుని చూసి అన్నాడు, నిజమేనమ్మా అన్నాడు. దేవుని మహిమాత్మ చెప్తున్నా, ఈ రాత్రి ఈ రోజు వరకు మా నాన్న బతికే ఉన్నాడు. మంగళగిరిలోనే ఉన్నాడు, ఎనభై రెండు సంవత్సరాలు. ఆ తర్వాత డెబ్బై ఐదో సంవత్సరం జూలై ఇరవై నాలుగు నేను పుట్టాను. రామవరప్పాడు గోల్డ్స్పాట్ కంపెనీ ముందు ఉన్న ఒక ఇంట్లో నేను పుడితే పాల ఉపసం, ఆయాసం, కామెరలు, ఒక కాలు ఎగరేయటం, ఒక చెయ్యి ఎగరేయటం. హాస్పిటల్లో పెట్టిన తర్వాత కొన్ని దినాలు పరీక్ష చేసి దసరా పండగ రోజు తాటాకి బుట్టలో పెట్టి, మామిడికాయలమ్మే తాటాకి బుట్టు ఉండేటప్పుడు అందులో పెట్టి ఒళ్ళంతా పచ్చకామెరలు అయిపోయింది, తీసుకెళ్ళి సమాధి చేసుకోండి అని ఇస్తే థామస్ పాస్టర్ గారు అని ఒక ఆయన ఉండేవారు. ఆ పాస్టర్ గారు వచ్చి సమాధి కార్యక్రమాన్ని కూడా మొదలుపెట్టారు. మా మేనమామ కాటూరు నుండి వచ్చి మా అందరికీ మగపిల్లలు పుట్టి చచ్చిపోయాడు, ఏదో మీ అదృష్టం కూడి మా బావ బతికాడు, ఈడు చచ్చిపోయాడు కదా, యేసు ప్రభు లేదు ఏమీ లేదని మమ్మల్ని బాగా కొట్టాడు. ఆ కొట్టిన తిమ్మరెక్కి ఆ పాస్టర్ గారు నన్ను సమాధులు కాదు, ఇంట్లో ప్రార్థన చేద్దాం తీసుకురండి అంది. తెచ్చి ప్రార్థన చేస్తూ ఉండగా ఒక దర్శనం, దర్శనం అంటే కళ్ళు మూసుకుని ప్రార్థన చేసేటప్పుడు వచ్చేది. ఆ దర్శనంలో చెత్తా చెదారం మురికి నీరు కొట్టుకుపోయి మంచినీరు వచ్చింది. ప్రభు అన్నారంట, ఆ అబ్బాయికి ఉన్న పాలోపసం, ఆయాసం, కామెరలో నేను ముట్టి ఆ నీళ్లు ఎలా దప్పికి తీరుస్తాయో నా సేవ కొరకు దప్పికి తీరుస్తాను, వీడికి మృత్యుంజయుడు అని పేరు పెట్టండి అన్నారంట. అంతకుముందు మా నాన్న మా తాతయ్య పేరు పెడదాం అనుకున్నారు, రాఘవులు అని. ఇంకా ఆరో నెల మనకి రాలా, మూడో నెలలోని సన్నివేశం జరిగింది. మృత్యుంజయుడు అని పేరు పెట్టారు. పేరు పెడదామని దేవుడు చెప్పినప్పుడు తాటాకి పుట్టలో నేను ఏడ్చానంట. మరలా అదే ఆటోలో విజయవాడ హాస్పిటల్ సుభాకర్ రావు గారి దగ్గర తీసుకెళ్తా ఆయన అన్నారు, ఇందాకే కదమ్మా డాక్టర్లు అందరూ చూసి చెప్పారు, మళ్ళీ ఏంటంటే లేదండి బ్రతికాడు అన్నారు. చిన్న మెదడు పెద్ద మెదడు మెంటల్ వచ్చే సూచనలు ఉన్నాయి, పదిహేను సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు అయితే పర్వాలేదు, తర్వాత మెంటల్ వస్తుంది, ఒక వడ్డకిం చేసి ఇప్పుడే చంపేయండి, మళ్ళా మీకు కొడుకు పుడతాడు అన్నారంట. ఆ తల్లి చెప్పింది. అదే టైంలో సియోన్ బైబిల్ కళాశాలలో గంట మోగించారంట. ఇదే కళాశాలలో ట్రైనింగ్ ఇస్తాను అంది మా అమ్మ. స్తోత్రం చెప్తారా? అప్పటికి మేము ఉట్టిపేట చర్చ్ ఆఫ్ గాడ్కి వెళ్తున్నాం. మా నాన్నగారు ఉద్దేశం ఏంటంటే నన్ను కాకినాడ పంపించి చర్చ్ ఆఫ్ గాడ్లో ట్రైనింగ్ ఇవ్వాలని. మా అమ్మగారు అనుకున్న మాట ఏంటంటే ఐపీసీలో ట్రైనింగ్ ఇవ్వాలి. దేవుని కృపను బట్టి నేను చిన్నప్పటి నుండి చెప్పగలను, ఏ స్కూల్లో అయితే నేను చదివానో అదే స్కూల్లో పది సంవత్సరాల క్యారేజ్ లేకుండా వెళ్ళిన వ్యక్తిని నేను. మక్క అక్కడ పెట్టిన ఉప్మాలో, గోధుమల ఉప్మాలో పురుగులు ఉంటే ఉప్మా పెట్టించుకుని పురుగులు ఏరి పడేసి అది తిని తీసుకెళ్ళి మా అమ్మకి తినిపించుకునేవాళ్ళం. మా నాన్న ఇంట్లో ఉండేవాడు కాదు మా బాధలు చూసి. చర్చికి వస్తే అక్కడ ఒక ముద్ద పెట్టేవాళ్ళు, ఆ ముద్ద తిని బతికాం. వాళ్ళ దగ్గరికి వీళ్ళ దగ్గరికి వెళ్ళి ఖాళీ పేపర్లు తీసుకుని పురికోస దెబ్బలంతో కుట్టి చదువుకున్న బతుకులు మా బతుకులు. చిరిగిపోయిన నిక్కర్లే రోడ్డు మీద అట్లు అమ్ముకునేది. ఎవరైనా వచ్చి అట్లు కొంటే వాళ్ళ బట్టలు అనేది ఆ బట్టలు నాకు మాకు కేసి ఖాళీగా ఉన్న ప్రదేశంలో న్యూస్ పేపర్ అతికిచ్చి స్కూల్కి పంపించేది. అందరూ అనేవాళ్ళు కమ్మోడు అంట, యేసుప్రభుని నమ్మారంట, వీళ్ళ బతుకులు ఇలా తెల్లారా ఇని అని. అదే స్కూల్లో సెవెంత్ టెన్త్ మేమిద్దరం చదువుతున్నప్పుడు కొన్ని దినాలు ఉపవాసం ఉండి ప్రార్థించాం. వెళ్ళిపోయిన మా నాన్న నెలకు ఒకసారి వచ్చి అర్ధరాత్రి పన్నెండింటికి వచ్చి మా అమ్మకు ఒక నూట యాభై రూపాయలు ఇచ్చి రెండు పొట్లాలు మాకు మాకు పెట్టమని చెప్పి నాలుగింటికి పారిపోయేవాడు. మళ్ళీ మేము లెగిసి ఎక్కడ పట్టుకుని ఆపేస్తాం మిమ్మల్ని భయంతో. కానీ నేను చెప్పగలను, నేను సెవెంత్ మాకు టెన్త్ చదువుతున్నప్పుడు దేవుడు మా నాన్న హృదయంలో గలిబిలి రేపి మా ఇంటికి తీసుకొచ్చి ఒక కాలేజీలో, గౌతమ్ జూనియర్ కాలేజీలో ఏడు వందల మందికి అన్నం వండి అక్కడ మిగిలిన అన్నం తెచ్చేవాడు ఆయనకి పెట్టింది. లేకపోతే కుడితి కుండలో ఉన్న ఆ మింగిలి మెతుకులు దేవుకి వచ్చి పెట్టాడు. మా జీవిత విధానం అది. కానీ అలా ఉన్న మమ్మల్ని దేవుడు మక్క ఎంఏ బీకామ్ బీఈడి చేసి గవర్నమెంట్ స్కూల్ హెచ్ఎంగా ఈరోజు గత ఇరవై ఆరు సంవత్సరాలు పనిచేయటానికి దేవుడు కృప చెప్పాడు. స్తోత్రం చెప్తారా? ఆ తర్వాత నేను ఐటీఐ ఫిట్టర్ చేశాను. ఈనాడు కంపెనీలో ఉద్యోగానికి వెళ్తూ నెహ్రూ గారు కొంచెం మాకు చుట్టం అవుతాడు, వాళ్ళ ఇంటికి వెళ్తా రాధమ్మ గారు మా ఇంటికి వచ్చి ప్రార్థన చేయించుకుంటూ ఉండేది. వాళ్ళ ఇంట్లో ఒక లోట మజ్జిగ పోసేవాళ్ళు, అదొక నాలుగు లోటాలు నీళ్లు పోసుకుని రోజంతా తాగుతూ ఉండేవాళ్ళం, తిండి తిప్పలు లేని రోజుల్లో. అయితే నేను మృత్యుంజయ చౌదరి అని తగిలించి ఐటీఐ చదివాను కాబట్టి ఈనాడు కంపెనీలోకి వెళ్ళి ఉద్యోగం చేస్తున్న దినాల్లో మా తల్లి గుణదల చర్చిలో ఉన్న ఒక ఐదుగురిని పిలిచి ప్రతిరోజు ప్రార్థన పెట్టించేది. ఆ ప్రార్థనల ప్రతిఫలముగా నాకు యాక్సిడెంట్ అవ్వటం, నేను ప్రభు వైపుకి తిరగటం, నా జీవితాన్ని ప్రభుకు సమర్పించుకున్నాను. నేను అనేవాడిని, నా బంధువులు కానీ నా రక్త సంబంధులు కానీ ఎవరు సేవకు లేరు, మా వంశంలో మొట్టమొదటి పాస్టర్ గారు నేనే. ఆ సమయంలో అనేవాడిని ఎలా సేవ చేయాలంటే నా ఆత్మీయ తండ్రి రత్నం పాస్టర్ గారు ఆయన ఇంట్లో నన్ను నాలుగు సంవత్సరాలు ఉంచుకుని నాకు పనులన్నీ నేర్పి ఎలా వాక్యం చదవాలి, ఎలా ప్రార్థన చేయాలి, ఎలా ఉపవాసం ఉండాలి, ఎలా ఎన్ని గంటలకు లెగవాలి, ఆ పనులన్నీ నాకు నేర్పారు. ఎలా అంట్లు తోమాలో నేర్పేవారు, ఎలా బట్టలు ఉతకాలో నేర్పేవాళ్ళు. ఆ పనులన్నీ నేర్చుకున్నప్పుడు ఆంజనేయ వాగని ఒక ప్రాంతానికి పంపించారు. అక్కడ సేవ చేస్తూ ముప్పై మంది నాకు చెప్పారు, వంద మంది అయ్యారు. ఆ పాస్టర్ గారు అన్నారు, ఇక్కడ ఒక పిల్లని పెళ్లి చేస్తాను, ఉండిపో మృత్యుంజయుడు అన్నారు. ఒకరోజు ప్రార్థన చేస్తూ ఉండగా ఒక ప్రవచనం వచ్చింది, నా కుమారుడా నీ భవిష్యత్తు ఏంటని బాధపడుతున్నావు, నువ్వు మూడు దినాలు ఉపవాసం ఉండి ప్రార్థన చేయి, నిన్ను తీసుకెళ్ళిపోతున్నాను ఒక స్థలానికి, ప్రారంభాన్ని కోరను అంతాన్ని కోరతాను అన్నాడు. ఉపవాసం ఉండి ప్రార్థించక మంగళగిరి అని చూపించారు. నాకు దిక్కు దివాణం ఎవ్వరు లేరు. మా నాన్నతో నన్ను దేవుడు నన్ను మంగళగిరి పొమ్మన్నాడంటే దేవునికి స్తోత్రం, మా గుంటూరు జిల్లానే నువ్వు వెళ్ళి సేవ చేయను. లయోలా కాలేజ్ దగ్గర నుండి మంగళగిరి సైకిల్ తొక్కుని వచ్చాను, మూడు రూపాయల యాభై పైసలు లేక. కానీ దేవుని కృప ఏంటో తెలుసా? ఈరోజు దేవుడు నాకు ఐదు సంఘాలు ఇచ్చాడు, వాహనం ఇచ్చాడు. దేవుడి కృపను బట్టి విజయవాడ మంగళగిరి ఆదివారం ఐదు సార్లు తిరుగుతాను. స్తోత్రం చెప్దామా? గవర్నమెంట్ మ్యారేజ్ రిజిస్ట్రర్గా నాలుగు వందల ముప్పై ఆరు పెళ్ళిళ్ళు ఈనాటికి చేయడానికి ప్రభు కృప చెప్పాడు. ఇజ్రాయెల్ దేశం మూడు సార్లు వెళ్ళి యోర్దానులో ఆరుగురికి బాప్తీసాలు ఇవ్వటానికి దేవుడు కృప చూపారు. ఏ స్కూల్లో ఒకటి నుండి పది వరకు చదివానో, ఏ బైబిల్ కాలేజీలో రెండు సంవత్సరాలు చదివానో, అదే సంస్థలో మంగళగిరి ఏరియాలో ఉన్న పద్దెనిమిది మంది సేవకులకు ఒక ఏరియా పాస్టర్గా దాదాపు పదహారు సంవత్సరాలుగా యోబు గ్రంథం, ఇర్మియా గ్రంథం, విలాప వాక్యాలు, సంఘ చరిత్ర, నాలుగు సబ్జెక్టులు చెప్పే కృప దేవుడు నాకు ఇచ్చాడు. ఏ స్కూల్ గ్రౌండ్లో అయితే అందరి ముందు చప్పట్లు కొట్టించి చిరిగిపోయిన నిక్కర్లు వేసుకున్న బైబిల్ చదవటం రిబ్కా మృత్యుంజయుడే పోటీ పడతారన్నారో, అదే స్కూల్ గ్రౌండ్లో విజయవాడలో ఉన్న ఏడు బైబిల్ కాలేజీ స్టాఫ్ అలాగే స్టూడెంట్స్ ఆరు వందల మంది ఆడుతున్నప్పుడు సార్ మృత్యుంజయుడు సార్ అనిపించుకునే కృప దేవుడు నాకు ఇచ్చాడు. స్తోత్రం చెప్తారా? నేను చెప్పగలను, నేను నమ్మిన సిద్ధాంతాన్ని నా దేవుడు వమ్ము చేయకుండా నన్ను ఈ రోజుకి నిలబెట్టాడు.